వైద్యం నారాయణ హరి అన్నారు. అంటే వైద్యం చేసే వైద్యుడు భగవంతుడితో సమానంగా కొలుస్తూ ఉంటారు. అటువంటి వైద్యులు కొన్నిసార్లు నిర్లక్ష్యం కావచ్చు, లేదంటే వారు మర్చిపోవడం కావచ్చు. ఇలాంటి తరుణంలో విలువైన ప్రాణాలు గాలిలో కలిసిపోతున్న పరిస్థితులు కొన్నిసార్లు దాపరిస్తుంటే మరికొన్నిసార్లు దాదాపు ప్రమాద అంచులకు కూడా వెళ్తున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. దాదాపు ఒక మాసం కిందట విశాఖపట్నంలో ఈ రామకృష్ణ నగర్, తుని సమీపాన రామకృష్ణ నగర్ ఏదైతే ఉందో ఆ వ్యక్తి విశాఖపట్నంలో ఒక కాలుకి సంబంధించిన సర్జరీ చేసుకున్నాడు. అయితే దాన్ని తీసే క్రమం అంటే దాదాపు 3 రోజుల కిందట ఈ తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో తీసే క్రమానికి దాదాపుగా తీసే క్రమంలో ఈ బోల్ట్ ఏదైతే కాల్లో ఉందో ఆ తీసే క్రమానికి ఇక్కడికి చేరుకున్నారు. అయితే ఇందుకు సంబంధించిన ఇక్కడున్న ఎముకలు డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో ఇతర ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చే డాక్టర్ అయితే మాత్రం ఆ తీసే క్రమాన్ని ప్రారంభించారు. అలాంటి తరుణంలోనే ఒక నిర్లక్ష్యం కావచ్చు, మర్చిపోవడం కావచ్చు, ఏదేమైనా కానీ ఒక చాకు ఏదైతే సిజరింగ్కి ఉపయోగిస్తారో అది చిన్న స్టిక్కరింగ్ చాకు చిన్నగా ఉంటుంది, అదైతే మాత్రం కాళ్ళు మర్చిపోయి దాదాపుగా కుట్లు వేసేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ ఘటన 24 గంటల తర్వాత వైద్య బృందం గుర్తించినట్టుగా సమాచారం అందుతుంది. సోషల్ మీడియాలో ఏదైతే స్కానింగ్కి సంబంధించి కాలులో ఈ చాకు ఉండిపోయిన ఫోటోలు అయితే మాత్రం వైరల్గా మారాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో వైద్యులు మరలా 24 గంటల తర్వాత స్పెషలిస్ట్, ఉన్నత స్థాయి స్పెషలిస్ట్ వచ్చి ఆ కాళ్ళు ఉండిపోయిన చాక్ ఏదైతే సిజరింగ్కి వాడే చాక్ అయితే మాత్రం బయటికి తీశారు. అయితే దీనిపై బాధిత కుటుంబం మాకు ఏ ఇబ్బంది లేదు, పొరపాటున ఇది జరిగింది, తర్వాత వైద్యులు మాకు తీసేశారు అని చెబుతున్నప్పటికీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది.
ఆ ఆపరేషన్ చేసింది ఎవరు?
ఎవరో డాక్టర్ గారు, కొత్త డాక్టర్ గారు.
ఇంకో డాక్టర్ గారండి, మహేష్ డాక్టర్ గారు కాదండి, వేరే డాక్టర్
వేరే డాక్టర్. నిన్న మహేష్ సార్ చేసి అది తీసారా?
నేను మహేష్ సార్ చేసి.
ముందు సంవత్సరం క్రితం నీకు మహేష్ సార్ చేశారా?
కాదండి, వైజాగ్లో 7
లేదు, వైజాగ్లో 7 ఇయర్స్.
వైజాగ్లో
ఇయర్స్
ఇది జస్ట్ స్క్రూ అనే కదా అని ఇక్కడ
దాన్ని ఇక్కడ పెట్టామండి.
ఇక్కడ తీయించుకున్నారు.
2 లక్షలు అయిందండి.
ప్రైవేట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్ అక్కడ?
ప్రైవేట్ హాస్పిటల్ 7 ఇయర్స్లో అండి.
7 హిల్స్.
7 హిల్స్. ఆరోగ్యశ్రీ అది ఏం అప్లై అవ్వదట మీకు?
అప్పుడు ఆరోగ్యశ్రీ అంటే ఇక్కడ ఇరిగిపోయింది, ఇక్కడ ఇరిగిపోయింది.
అక్కడ మూడింటికి అవ్వలేదండి, దుమ్ముకి అయింది.
అంటే ముందు ఆపరేషన్ ఇక్కడ అవ్వలేదు.
ఆహా, అవ్వలేదు.
అక్కడ నువ్వెవరు?
కాదండి.
ఇక్కడ సోలవరం.
ఏం చేసేవాడివి?
నేను డెలివరీ బాయ్ కింద చేశాను.
ఎందులో? ఈ ఏరియా అయినా?
లోపల.
తుని ఏరియా.
అదే ఇందులో లోపల ఉండిపోయింది అని వచ్చింది కదా వార్త. అదే ఎప్పుడు చూసుకున్నావు ఏంటి అన్నాను.
అదే ఎక్స్రేకి వెళ్ళమన్నా సిస్టర్ డిశ్చార్జ్ చేస్తారా?
మరి నేను సాయంత్రం చేస్తారా ఇది ఆపరేషన్? మొన్న చేసి ఇప్పుడు
మొన్న చేశారు, మొన్న
మహేష్ సార్ కాకుండా వేరే డాక్టర్ గారు, ప్రత్తిపాడు నుంచి వచ్చిన డాక్టర్ గారు తీశారు. అక్కడితో అయింది. అది తీసే క్రమంలో వీళ్ళకి ఇలాగ చేయడానికి
సర్జికల్.
సర్జికల్ వేలండి.
సర్జికల్కి వాడతారు కదా, ఆ బ్లేడ్ అందులో పెట్టేసి మామూలుగా కుట్లు వేస్తారు.
నిజానికి కార్పొరేట్ హాస్పిటల్స్ బాగా డబ్బున్న వాళ్ళు, ధనవంతులు మాత్రమే కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆపరేషన్స్ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు అవి చేసుకుంటూ ఉంటారు. మరి ప్రభుత్వ ఆసుపత్రిలో సామాన్యులు, నిరుపేదలు మాత్రమే వారి సర్జరీస్ కావచ్చు, వారి సమస్యలు కావచ్చు చెప్పుకుంటారు. ఇలాంటి సమయంలో ఎందుకు ఇలాంటి చిన్నపాటి నిర్లక్ష్యాల కారణంగా ఇప్పుడు ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది. నిజంగా ఏదైనా జరుగుంటే ఎవరు సమాధానం చెబుతారు అన్నది కూడా పలువురు ప్రశ్నిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి కాకినాడ జిల్లా తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి దాదాపు కాకినాడ తర్వాత మరలా జిల్లాలో అతిపెద్ద ఆసుపత్రిగా ఇది ఉందని చెప్పుకోవచ్చు. అన్ని సేవలు కూడా దాదాపు ఒక బ్రెయిన్ సేవలు మినహా అన్ని సేవలు కూడా ఎమర్జెన్సీ సేవలు ఈ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రులు ఉంటాయి. ఇలాంటి ఆసుపత్రుల్లో ఈ సిజరింగ్ చేసిన తర్వాత ఆ బోల్ట్ ఇప్పే క్రమంలో ఈ చాక్ అనేది అందులో మర్చిపోవడం, ఆ తర్వాత కుట్లు యథావిధిగా వేసేయడం, 24 గంటల తర్వాత అది గుర్తించడం అనేది చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఆ పేషెంట్కి సంబంధించి రామకృష్ణ కాలనీ, తుని శివారు, తుని మండలం రామకృష్ణ కాలనీకి చెందిన యువకుడు. తను కూడా అమెజాన్ అంటే చిన్న చిన్న కంపెనీలో పనిచేసుకుంటూ రెక్కాడి తెగని డొక్కాడని కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా చాక్ అయితే బయటకు తీస్తారు. ఎలాంటి ఇబ్బంది లేనప్పటికీ వైద్యులు కాల్లో ఇలాంటివి మర్చిపోవడం ఏంటి అంటూ కూడా సగటు ప్రజలైతే మాత్రం ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.